జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మాగాంధీ పేరు, ఫోటో తగిలించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ వైఖరిని తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీ నేతలు బుధవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మార్కెట్ సెంటర్లోని గాంధీ విగ్రహం వద్ద నల్ల జెండాలు చేతబట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్, పార్టీ నేతలు డాక్టర్ జాన్ బాబు, గడ్డం పాల్, బిల్లా సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హేరామ్ అని ప్రాణాలు విడిచిన మహాత్ముని పేరుని ఉపాధి హామీ పథకానికి తొలగించడం దారుణమని అన్నారు. బీజేపీ నేతలు అసలు రామభక్తులేనా అని సూటిగా ప్రశ్నించారు. నరేంద్ర మోదీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా నిరంతరం ఉద్యమాలు కొనసాగిస్తామని వారు వెల్లడించారు.
కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారి జన్మదినోత్సవ వేడుకల్ని చిలక విజయ్ కుమార్ గారు జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆ తర్వాత హిమనీ సెంటర్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అనేక సంవత్సరాల నుంచి వలస వెళుతున్నటువంటి కార్మికులకి, కష్టజీవులకి ఉపాధినిస్తున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చటం అనేదాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఈ పేరును కొనసాగించాలని, మహాత్మా గాంధీ గారి పేరుని తొలగించేటటువంటి ఏ విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు క్షమించరని, తిరిగి మహాత్మా గాంధీ గారి పేరునే ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని కోరుతున్నాం. Thank you.
Guntur జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ గారి ఆధ్వర్యంలో షర్మిలమ్మ గారి జన్మదిన శుభాకాంక్షల కార్యక్రమం ఇవాళ జరుపుకున్నాం. అలానే మన నరేంద్ర మోడీ గారి విధానాలు చూస్తుంటే నిజంగా హిట్లర్ పాలన గుర్తొస్తుంది. మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నటువంటి జాతీయ ఉపాధి ప- పథక హామీని మార్చేసి, వాళ్ళు పేర్లు మార్చేసి ఇట్లా వాళ్ళని అవమానపరచడమే. అందుకని నరేంద్ర మోడీ వెంటనే క్షమాపణ చెప్పాలి. భారతదేశం మహాత్మా గాంధీ పేరు మీద మహాత్మా గాంధీని స్మరించుకుంటూ వెళ్ళే దేశం భారతదేశం. అలాంటి భారతదేశంలో ఉన్నటువంటి మ- మంచి గొప్ప వ్యక్తి పేరుని మార్చేసి వారు విధానాల్ని మారుస్తున్నారు. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
ఈరోజు జిల్లా అధ్యక్షులు చిలకా విజయకుమార్ గారి నేతృత్వంలో మా రాష్ట్ర అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహించి, ఏదైతే ఈ దేశం కోసం స్వతంత్రం కోసం జీవిత పర్యంతం మొత్తం జైలు జీవితం గడిపినటువంటి మహాత్మా గాంధీ గారిని స్వతంత్రోద్యమం తన పాత్రే లేదన్నట్టుగా ఈరోజు ఆ రోజు ఏదైతే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు కలిగినటువంటి గాడ్సే గారి గాంధీ గారిని చెప్పినట్టు గాడ్సే వారసులు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ఉన్నటువంటి గాంధీ గారి బొమ్మని గాంధీ గారి పేరు మార్చడం అనేది చాలా అమానుషత్వం. ఈ విషయంలో ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా బయటకు వచ్చి కులాలకి మతాలకి పార్టీ అతీతంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని గాడ్సే ప్రభుత్వాన్ని చెప్పులతో కొట్టాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరోసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ స్వతంత్ర ఉద్యమం కోసం పారాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం కోసం స్వతంత్రం కోసం జైలు జీవితం గడిపినటువంటి గొప్ప మహనీయుడు గాంధీ గారు. గాంధీ గారు స్వేచ్ఛ అనేది తరిమి కొట్టి అహింస అనే సిద్ధాంతం తీసుకొని సత్యాన్ని దాని పదాలతో ఈ దేశం మీద మరి బ్రిటిషుల మీద చిన్న గోసిగుడ్డ కొట్టి ఉచ్చపోయించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ. ఈ రోజు మహాత్మా గాంధీ ప్రపంచ దేశాలు దండం పెడతని ఈ ఆర్ఎస్ఎస్ ఈ గాడ్సే వాళ్ళు ఎవరైతే వారసులు ఉన్నారో ఈ నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఈ రోజు మహాత్మా గాంధీ గారు అవమానించడం జరుగుతుంది. చాలా బాధాకరం. నరేంద్ర మోడీని త్వరలోనే ఉంది ఈ దేశం నుంచి ఎన్డీఏ ప్రభుత్వాన్ని తరిమి కొట్టే రోజులు మరీ ముందున్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారి పుట్టినరోజుని గుంటూరు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో చిలక విజయకుమార్ గారు చక్కగా నిర్వహించారు. దానికి కార్యకర్తలు, నాయకులందరూ అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మరి గాంధీ గారి విషయంకి వస్తే ఈరోజు గుంటూరు యమున సెంటర్లో గాంధీ విగ్రహానికి పూలమాలేసి నిరసన తెలియజేస్తున్నాము. కారణం, మహాత్మా గాంధీ ఉపాధి పథకం, జాతీయ ఉపాధి పథకాన్ని ఈరోజు నిర్వీర్యం చేయాలి, ఆ పేరు తీసేయాలి అంటే దేశ నాయకుడిగా మరి జాతిపితగా మనం చెప్పుకున్న గాంధీ గారు మరి అలాంటి వ్యక్తిని దేశంలో పేరు వినిపించకుండా చేయాలి, గాడ్సే విధానం అమలుపరచాలని విధంగా ఈ మోడీ ప్రభుత్వం చేస్తుంది. అంటే అభినవ గాడ్సేగా మరి మోడీని మేము చెబుతున్నాం. ఈరోజు చెప్పాలంటే దేశంలో భద్రత లేదు, శాంతి లేదు ఈరోజు. ఎందుకంటే శాంతి ఎందుకు లేదంటే మరి శాంతి కాముకుడు, శాంతికి మరి నాయకుడు అంటే గాంధీ అంటే మనం చెప్పుకుంటాం. అటువంటి శాంతి దూత పేరు లేకుండా చేయాలి, వినిపించకుండా చేయాలి భారతదేశంలో ఆలోచన కలిగి మోడీ విధానం అనుసరిస్తుంది. కాబట్టి అంటే మోడీ గవర్నమెంట్ మనం ఎంత ఎంత తొందరగా దించేసి మరి మోడీ ఎన్డీఏకి సమాధి కడితే ఈరోజు మరి రాష్ట్రం, దేశం, ప్రజలు సుభిక్షంగా ఆలోచిస్తూ మరి ఒకసారి కాంగ్రెస్ వైపు నుంచి మేము మోడీని గట్టిగా హెచ్చరిస్తున్నాం, ఎన్డీఏ ప్రభుత్వం హెచ్చరిస్తున్నాము. మీ యొక్క విధి విధానం మార్చుకోండి, మరి ఈ యొక్క గాంధీ పేరు మీద ఈ యొక్క పథకాన్ని కొనసాగించాలని కోరుతున్నాం.
స్టార్ట్ అన్నా? ఎటుపోతా ఉంది ఈ దేశం? ఏ నడుస్తూ ఉంది ఈ భారతదేశంలో? నరేంద్ర మోడీ గారు మొన్నటిదాకా ఇందిరాగాంధీ గారి మీద పడ్డారు, అయిపోయింది. తర్వాత ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఏడులో రాసిన వందే మాతరం గీతం మీద నెహ్రూ గారు ఈ దేశానికి ఏదో అన్యాయం చేశాడు, ద్రోహం చేశారని చెప్పని నెహ్రూ గారి మీద పడ్డారు, అయిపోయింది. ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ పథకం ఏదైతే ఈ భారతదేశంలో ప్రతి పేదవాడికి ప్రభుత్వం నుంచి పని హక్కుగా లభించాలే కానీ దయాదాక్షిణ్యాల మీద కాదు అని చెప్పని ఒక హక్కుగా ఏర్పాటైనటువంటి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి పేరు మారుస్తారా? మీరు ఇంకేం చేయగలుగుతారు పేర్లు మార్చడం తప్ప? ఇందిరాగాంధీ మీద పడ్డారు, గరీబీ హఠావో దేశ్ బచావో అని మీరు ఏదైనా నినాదం ఇచ్చి ఈ భారతదేశాన్ని ముందుకు నడిపించండి. నెహ్రూ గారి మీద పడ్డారు, అనేక రకాల ఎయిమ్స్ ఎయిమ్స్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, అనేక రకాల గొప్ప వ్యవస్థల్ని ఈ దేశంలో ప్రవేశపెట్టి ఈ దేశాన్ని ముందుకు నడిపించినటువంటి మహా వ్యక్తి నెహ్రూ గారు. ఆయన స్థానంలో మీరు ఏదన్నా కొత్త ఈ దేశంలో ప్రయత్నం చేయండి. ఇప్పుడు అసలు రామభక్తి మీ నినాదం కదా, రాముడే మీ దేవుడు అంటారు కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. రాముడే ముందు పెట్టి మీరు రాజకీయం చేస్తున్నారు కదా. మృత్యువు చావుకు ముందు హే రామ్ అని చచ్చిపోయిన ఒకే ఒక్క వ్యక్తి మహాత్మా గాంధీ కదా, ఆయన గారే కదా. ఏ ఆయన పేరు మార్చడానికి మీకు ఎట్లా చేతులు వచ్చినాయి? మీరు నిజమైన రాముని వారసులని చెప్పుకుంటారు కదా, హే రామ్ అని చెప్పని ప్రాణాలు వదిలినటువంటి ఒక గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారే. ఆయన పేరుని ఎట్లా మార్చాలనుకున్నారు? మీరా నిజమైన రామ్ భక్తులు? మీరా నిజమైన హిందువులు? చేయండి. రామ్ పేరు మీద కాకపోతే శివుని పేరు మీద ఒకటి పెట్టండి, కొత్త పథకం పెట్టండి. అది కాకపోతే కృష్ణుడి పేరు మీద పెట్టండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ప్రజలకు మంచి చేసే పథకం పేరు ఏది పెడితే ఏమైంది? ప్రజలకు మేలు జరగాల. ఉపాధి హామీ పథకం దయతో కాదు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. పేదవాడికి హక్కుతో కనీసం వంద రోజుల పని హక్కుగా లభించాలి. హక్కు, దయ కాదు, హక్కు. ఆ హక్కును తీసేసి మీరు దయను చూపిస్తా ఉన్నారా? నూట ఇరవై ఐదు రోజులు పని చేస్తా ఉన్నారా? నూట ఇరవై ఐదు రోజులు చూపిస్తారా పని మీరా? ఏ ఇప్పుడు ఆ పేరుతో ఏమొచ్చింది మీకు అంత సమస్య? ఇరవై సంవత్సరాల నుంచి లేని సమస్య ఇప్పుడేమొచ్చింది? పదకొండేళ్లుగా మీరు ఈ దేశంలో అధికారంలో ఉన్నారు కదా. అంతకుముందు పదేళ్ళు పదకొండేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పథకం